Repe sankranthi. రేపు sankranthi రోజు adavaru erangu చీరను కట్టుకుంటే chalu, ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయి. మీ భర్త నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉంటారు. అంతేకాదు, సంవత్సరం మొత్తం కూడా డబ్బుని సంపాదిస్తూనే ఉంటారు. సంపాదనకి lotu అనేది ఉండదు. ఖచ్చితంగా కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో మనం వేసుకునే దుస్తులు అనేవి అవి మన జాతకంపై ఖచ్చితంగా ప్రభావాన్ని చూపిస్తాయి. మనం వేసుకునే దుస్తులు అనేవి ఆ రోజుకు అనుగుణంగా ఉంటే అవి చాలా మంచి ప్రభావాన్ని చూపిస్తాయి. మన జాతకంలో ఇంతకుముందు ఉన్న దోషాలు కావచ్చు, తరతరాల నుండి పట్టి పీడిస్తున్న జాతక దోషాలు కావచ్చు, వాటి నుండి విముక్తిని పొందుతాము. అదేవిధంగా రేపు sankranthi. sankranthi అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు. దీనినే మకర sankranthi అంటారు. మకర sankranthi అని ఎందుకు అంటారు అంటే, సూర్యుడు మకర రాశిలోకి అడుగుపెట్టే రోజు, ఉత్తరాయణం నుండి దక్షిణాయనం వైపు వెళ్ళే రోజు. అందుకే మకర sankranthi అని పేరు వచ్చింది. ఈ sankranthi రోజు ఖచ్చితంగా సూర్యోదయానికంటే ముందే నిద్రలేవ. అలానే ఈ sankranthi రోజు ఖచ్చితంగా నల్ల నువ్వులను ఎవరికైనా దానం చేసినా, నల్ల నువ్వులు నీటిలో కలుపుకొని స్నానం చేసినా జన్మ జన్మాల దరిద్రాలు తొలగిపోతాయి, శనీశ్వరుని దుష్ప్రభావాలు తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, జాతకంలో రాజయోగం పడుతుంది. అంతేకాదు, ఆ సూర్య భగవానుని యొక్క ఆశీస్సులు, నారాయణమూర్తి యొక్క అనుగ్రహంతో dabbuki ఎలాంటి lotu అనేది ఉండనే ఉండదు. అంతేకాదు, సమస్త పాపాలను తొలగించి సంవత్సరం మొత్తం బాగా కలిసి వచ్చేలాగా ఆ భగవంతుని ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి. sankranthi అనేదే హిందువుల ప్రతి ఒక్కరి మంచి పెద్ద పండగ అని చెప్పుకోవచ్చు. హిందువులందరూ కలిసి ఆనందంగా జరుపుకునే గొప్ప పండగ. భోగి తరువాత sankranthi, ఆ తరువాత కనుమ. ఇక భోగి కనుమ రెండింటికంటే మధ్యలో sankranthi అతి గొప్ప పండగ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే sankranthi అనేది మనం sankranthi అంటే ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా అంటే సైన్స్ పరంగా కూడా ఎంతో మేలును చేస్తున్నట్టు సైంటిస్టులు కూడా వివరిస్తున్నారు. ఎందుకంటే sankranthi రోజున ఉదయాన్నే నిద్ర లేవటం వల్ల శరీరంలో హార్మోన్స్ అన్నీ కరెక్ట్గా పనిచేయటం, అదేవిధంగా శరీరానికి ఒక మానసికమైనటువంటి ఒక కొత్త ఉత్తేజం కూడా వస్తుంది. అదేవిధంగా మనం sankranthi రోజు వాకిట్లో వాకిలి ఉన్నవారు ముఖ్యంగా పల్లెటూర్లలో పల్లెటూర్లలో ఆవు పేడతో అలుకుని చల్లి ఆ తరువాత అందంగా ముగ్గులను పెట్టి అందులో రంగులను కూడా నింపుతూ ఉంటారు. అలానే ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు పెట్టి అందులోనే కొన్ని నవధాన్యాలు వేసి పాలకుండను ఆ మధ్యలో పెడుతూ ఉంటారు. ఇలా చేయటం వల్ల ఇంట్లోకి ఎలాంటి క్రిమి కీటకాలు రావు అని, అదేవిధంగా ఇంట్లో ఉన్న దరిద్రం తొలగిపోతుంది అని, అదేవిధంగా ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు పెట్టడం వల్ల ఆరోగ్యానికి మేలు జరుగుతుంది అని, ఆవు మూత్రంలోనూ ఆవు పేడలోనూ ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. అలానే మనం ఈ ముగ్గులను పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. పాలకుండను ముగ్గులో పెట్టి పొంగించడం వల్ల ఇల్లంతా సంవత్సరం మొత్తం డబ్బుతో పొంగుతుంది అని మన నమ్మకం. అదేవిధంగా ఇంట్లో ఖచ్చితంగా కొత్త వడ్ల రాశులు కూడా ఉంటాయి. వాటితో వచ్చే చెడు క్రిమికీటకాలు తొలగించుకోవడానికి sankranthi పండగ రోజు ఎన్నో రకాల పూజలు వ్రతాలు చేసే దాని వెనుక క్రిమి కీటకాలను కూడా తొలగించే శక్తి ఉంటుంది. అది ఎలా అంటే మనం ఇంట్లో ధూపం వేయటం వల్ల చెడు శక్తి బయటికి వెళ్ళిపోతుంది, చెడు సూక్ష్మజీవులు కూడా బయటికి వెళ్ళిపోతాయి. ఇంట్లో దీపం వెలిగించటం వల్ల మన చుట్టూ ఉండే నెగటివ్ ఎనర్జీ, చెడు క్రిములు, సూక్ష్మజీవులు కూడా బయటికి వెళ్ళిపోతాయి. అలానే ఈ sankranthi రోజున ఖచ్చితంగా ఈ రంగు దుస్తులు వేసుకుంటే గనక, అలానే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి సూర్యునికి ఆద్యం సమర్పించిన, సూర్య భగవానుని యొక్క అంటే ఆదిత్య హృదయాలను చదివిన ఇక ఈ సంవత్సరం మొత్తం మీకు బాగా కలిసి వస్తుంది. ఈ రంగు గాజులు వేసుకొని ఈ రంగు దుస్తులు ధరించి ఈ చెట్టుని తాకినా ఎంతో పుణ్యం. స్నానం చేసే నీటిలో నల్ల నువ్వులు, చిటికెడు పసుపు, గుప్పెడు ఉప్పు వేసుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే ఏడు పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. స్నానం శరీరానికి కొత్త ఉత్తేజాన్ని ఇస్తుంది, నరదృష్టిని తొలగిస్తుంది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి దృష్టి దోషాన్ని తొలగించుకోవడానికి sankranthi రోజు స్నానం చేసే నీటిలో ఇవి వేసుకోవాలి. అలానే స్నానం చేసిన తర్వాత ఖచ్చితంగా ఈ రంగు దుస్తులను ధరించాలి. అవి ఆరెంజ్ కలర్లో ఉండే దుస్తులను ధరించాలి. ఆరెంజ్ కలర్ అంటే సూర్య భగవానునికి చాలా ఇష్టం. సూర్యుడు మకర రాశిలోకి అడుగుపెట్టే రోజు, ఉత్తరాయణం నుండి దక్షిణాయనం వైపు మరలే రోజు. ఈ రోజున సూర్యభగవానునికి ఇష్టమైనటువంటి దుస్తులను వేసుకోవటం వల్ల సూర్యభగవానుడు అలానే నారాయణమూర్తి యొక్క అనుగ్రహంతో సంవత్సరం మొత్తం కూడా dabbuki lotu లేకుండా జీవించగలుగుతారు. అలానే రేపు somavaram పంచమి తిథితో sankranthi కలిసి రావటం వల్ల ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో ఈ ఒక్క కూరను వండకూడదు. అది ఏమిటి అంటే ముల్లంగి కూర కానీ లేదా మాంసాహారం కానీ ఇంట్లో వండకూడదు. అలానే పొట్లకాయ, పప్పు వంటివి కూడా రేపు పంచమి తిథి somavaram సంక్రాంతితో కలిసి వస్తుంది కాబట్టి ఇవి వండకూడదు. పొట్లకాయ అలానే మనకు రేపు sankranthi అయినప్పటికీ somavaram పంచమి తిథితో కలిసి వచ్చినందువల్ల మాంసాహారం, చేపలు, అదేవిధంగా ముల్లంగి ముల్లంగి వంటి కూరలు వంటి కూరలు రేపు sankranthi రోజు అస్సలు వండకూడదు. ఇలా వండితే గనక ఏడు జన్మల దరిద్రాలు పట్టి అష్ట కష్టాలను అనుభవిస్తారు. సంవత్సరం మొత్తం ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి, dabbuki lotu ఏర్పడుతుంది అని పెద్దవాళ్ళు వివరిస్తున్నారు. కాబట్టి రేపు ఈ కూరలు వండకుండా చూసుకోండి. అలానే రేపు sankranthi రోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఇంటి ముందు అందమైన ముగ్గులు వేసి అందులో రంగులను నింపి అందులో గొబ్బెమ్మలు పెట్టి ఐదు రకాల నవధాన్యాలు గొబ్బెమ్మల పైన పోసి పసుపు కుంకుమ వేసి ఐదు రకాల కూరగాయలు కూడా అందులో పెట్టి పాలకుండను ఆ ముగ్గు మధ్యలో పెట్టాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట్లోకి వచ్చి సంవత్సరం మొత్తం dabbuki ధనానికి లోటు లేకుండా చూస్తుంది. అలానే రేపు స్నానం చేసిన వెంటనే ఆరెంజ్ కలర్ దుస్తులను ధరించాలి. ప్రతి ఒక్కరూ కూడా ఆరెంజ్ కలర్ దుస్తులు ధరించాలి. ఆరెంజ్ కలర్ దుస్తులు లేనివారు ఆకుపచ్చ రంగు కానీ, ఎరుపు రంగు కానీ, పసుపు రంగు కానీ దుస్తులను ధరించాలి. పింకు కలర్లో ఉండే దుస్తులను ధరించినా మంచి ఫలితం కలుగుతుంది. రేపు ఏదైనా గుడికి వెళ్ళాలి. నారాయణమూర్తిని అష్టోత్తరాలతో పూజించి లక్ష్మీదేవిని తలుచుకోవాలి. సూర్య భగవానుణ్ణి కూడా రేపు సూర్య అష్టకాలతో తలుచుకుంటే గనక స్వామివారి యొక్క అనుగ్రహంతో అందం, ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. చెరుకు గడలు, పాల పొంగు, కొత్త అల్లుళ్ళు, కోడి పందాలతో రేపు సంక్రాంతిని అంగరంగ వైభవంగా జరుపుకుంటాము. అంతేకాదు, sankranthi రోజున పాయసాలు, పరమాన్నాలు వండుతూ ఉంటాము. sankranthi రోజు తీపి పదార్థాలు తినటం మంచిది. పిండి వంటలు ఖచ్చితంగా చేయాలి అంటారు పెద్దలు. sankranthi రోజున చేసే పిండి వంటల్లో అధికంగా నువ్వులను వాడుతూ ఉంటారు. అందువల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. నువ్వులు అధికంగా తినటం వల్ల అంటే సీజన్కి వచ్చినటువంటి చలి ఏదైతే ఉంటుందో ఆ చలి నుండి బయటపడడానికి శరీరంలో తగిన ఉష్ణోగ్రత అనేది వస్తుంది. తద్వారా మనం చలిని తట్టుకోగలుగుతాము. అదేవిధంగా రేపు సోమవారం పంచమి కనుక ఒక్క బిల్వదళాన్ని ఇంటికి తెచ్చుకొని పరమశివునికి అర్పించిన, శివలింగాన్ని అభిషేకించిన, పంచామృతాలతో పరమశివునికి పూజ చేసిన, అదేవిధంగా బిల్వదళం దగ్గర అంటే మారేడు చెట్టు దగ్గర కొన్ని నీటిని పోసి ఒక దీపాన్ని వెలిగించిన ఎన్నో జన్మల దరిద్రాలు తొలగిపోతాయి. తెలుసో తెలియకో ఒక్క బిల్వదళాన్ని పరమశివలింగం పైన విసిరినందుకే ఎంతోమంది భక్తులు తమ యొక్క దరిద్ర బాధలను తొలగించుకొని అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉన్నట్లు పురాణాలు వివరిస్తున్నాయి. శివరాత్రి రోజున ఎవరైతే శివలింగాన్ని అర్చించి ఒక్క బిల్వదళాన్ని ఆ స్వామివారిపై వేసి అర్చిస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్యం దక్కినట్లే. రేపు పంచమి తిథి సోమవారంతో ఈ sankranthi కలిసి వస్తుంది కాబట్టి బిల్వదళాన్ని తాకిన, బిల్వదళాన్ని ఇంటికి తెచ్చుకొని పూజ చేసి పరమశివలింగానికి పెట్టిన, బిల్వదళంపై దీపాన్ని వెలిగించిన, మారేడు చెట్టుని తాకిన, మారేడు చెట్టు యొక్క ఆకులను అర్చించిన, పూజించిన, మారేడు చెట్టు దగ్గర ఓం నమః శివాయ అన్న, మారేడు చెట్టుకి నీరుని పోసిన, చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించిన, చెట్టు దగ్గర తలస్నానం చేసిన, చెట్టు దగ్గర వన భోజనాలను చేసిన ఎనలేని పుణ్యం సంపద మూటగట్టుకున్న వాళ్ళు అవుతారు. తెలుసుకున్నారు కదా రేపు sankranthi రోజు ఏ పనులు చేయడం వల్ల సకల దరిద్రాలు పోగొట్టుకుని అష్ట ఐశ్వర్యాలతో ఆనందంగా ఉంటామో అని. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.